వైసీపీలోనే కాదు, టీడీపీలోనూ సీట్ల మార్పు కసరత్తు మొదలైంది. టీడీపీకి now are నెవర్గా మారిన ఎన్నికల్లో టీడీపీ ముఖ్యనేతలు జనసేనని పోటీ చేయాల్సిన స్థానాలపైన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక సూచనలు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో chandrababu, pawan kalyan 2 స్థానాల చొప్పున పోటీ చేయనున్నారు. లోకేష్, నందమూరి బాలయ్య పోటీ చేసే స్థానాల్లోనూ మార్పు ఖాయమని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఓడించాలనేదే chandrababu, పవన్ లక్ష్యం. ఇందులో భాగంగా ఎన్నికల వ్యూహాలపైన chandrababu తాజాగా రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో సమావేశమయ్యారు. ఆ సమయంలో chandrababu, లోకేష్, పవన్, బాలయ్య పోటీ చేసే స్థానాలపైన చర్చ జరిగినట్లు తెలుస్తోంది. chandrababu ప్రస్తుతం పోటీ చేస్తున్న కుప్పంతో పాటు ఉత్తరాంధ్రలోని మరో స్థానం నుంచి పోటీ చేయాలని పీకే సూచించినట్టు తెలుస్తోంది. దీంతో భీమిలి వైపు chandrababu చూస్తున్నట్టు సమాచారం. దీని ద్వారా ఉత్తరాంధ్రలో పార్టీకి మేలు చేస్తుందని భావిస్తున్నారు. అదేవిధంగా pawan kalyan భీమవరంతో పాటు తిరుపతి నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. గోదావరితో పాటుగా రాయలసీమ జిల్లాలో పవన్ ప్రభావం ఉండేలా ఆలోచన చేస్తున్నారు. నారా లోకేష్ పైన తాజాగా సీఎం జగన్ బీసీ వర్గానికి చెందిన నేతను బరిలోకి దింపాలని నిర్ణయించారు. దీంతో అక్కడ లోకేష్ పోటీ చేయకుండా బీసీ వర్గానికి చెందిన నేతనే బరిలోకి దింపాలని పీకే సూచించినట్లు సమాచారం. లోకేష్ ను టీడీపీ కంచుకోటగా ఉన్న హిందూపురం నుంచి పోటీకి దింపే ఆలోచన జరుగుతోంది. దీని ద్వారా లోకేష్, పవన్ రాయలసీమ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహించేలా కొత్త స్కెచ్ సిద్ధం చేస్తున్నారు. ఇక నందమూరి బాలయ్యను గుడివాడ నుండి లేదా ఉండి నుంచి పోటీకి దింపాలి. దీని ద్వారా గోదావరి జిల్లాలో పవన్ బాలయ్య కాంబినేషన్ పార్టీకి కలిసి వస్తుందని లెక్కలు వేస్తున్నారు. దీనిపైన సర్వే నివేదికలు సిద్ధం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. మార్పులతో 3 రీజియన్లలో పార్టీకి కలిసి వస్తుందని భావిస్తున్నారు. ఈ మార్పులు చేర్పుల ద్వారా ఎదురయ్యే లాభ నష్టాలపైన టీడీపీ అధినాయకత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. chandrababu కుప్పంలో పోటీ చేస్తూనే మరో నియోజకవర్గం ఉత్తరాంధ్రలో ఉండేలా వ్యూహరచన చేస్తున్నారు. దీంతో ఉత్తరాంధ్రలో chandrababu, గోదావరి జిల్లాలో పవన్ బాలయ్య, రాయలసీమలో పవన్ లోకేష్ ఇలా పోటీలో ఉండడంతో మొత్తంగా సమీకరణాలపైన ప్రభావం పడుతుందని భావిస్తున్నారు. chandrababu 2 సీట్లలో పోటీ చేయడం ద్వారా రాజకీయంగా ఎదురయ్యే విమర్శలపైన చర్చ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే తెలంగాణలో కేసీఆర్, రేవంత్, గతంలో ఎన్టీఆర్ 2 నియోజకవర్గాల్లో పోటీ చేసిన సంగతిని టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరో 2 రోజుల్లో అధికారికంగా నిర్ణయం జరిగే అవకాశం ఉంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.